Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. హార్ట్ అటాక్ ఉదయాన్నే మీరు చేసే ఈ తప్పులు గుండెపోటు ప్రమాదాన్ని పెంచేస్తాయట, జాగ్రత్త. ఆ తప్పులేంటో తర్వాత దానికి సంబంధించి ఈ వీడియోలో మనం ఏం తెలుసుకుంటున్నామో ఆ విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఉదయం నిద్ర లేవగానే నీరు తాగకపోతే ఏమవుతుంది? గుండెపోటును నివారించడానికి ఉదయం వ్యాయామం ఎలా చేయాలి? గుండెపోటును పెంచే ఉదయం ఆహారపు అలవాట్లు ఏమిటి? గుండెపోటు కారణమయ్యే ఉదయం ఒత్తిడిని ఎలా తగ్గించుకోవాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. ఇంకా మన ఛానల్ని లైక్ చేయండి. ఈ మ్యాటర్లోకి వెళ్తే ఉదయం పూట మీరు చేసే కొన్ని పనులు గుండె సమస్యలను తెచ్చిపెడతాయి. గుండె జబ్బుల ప్రమాదాన్ని పెంచే పనులు ఏమిటో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉదయం పూట మనం చేసే పనులు రోజంతా ప్రభావం చూపిస్తాయి. నిద్ర లేచాక కొన్ని నిమిషాలు లేదా గంటల పాటు గుండెపై ప్రభావం ఉంటుంది. ఉదయం పూట ఎక్కువ మంది గుండెపోటు సమస్యలు వస్తూ ఉంటాయి కూడా. ఉదయం పూట ఎలాంటి పనులు చేస్తే గుండెపోటు వచ్చే అవకాశం అధికంగా మారుతుందో ఇప్పుడు తెలుసుకోండి. రాత్రి నిద్రలో మనం తరచూ నీటిని తాగం. దీనివల్ల శరీరం డిహైడ్రేషన్ అవుతుంది. కాబట్టి ఉదయం లేచిన వెంటనే ఒక గ్లాసు మంచినీళ్ళు తాగాలి. లేకపోతే రక్తం చిక్కగా మారుతుంది. దీనివల్ల ఆ రక్తాన్ని పంపు చేసేందుకు గుండె మరింత ఒత్తిడితో పంపు చేయాలి. ఇది రక్తపోటు పెంచేస్తుంది. కాబట్టి ఉదయం లేచాక టీ, కాఫీలు తాగే అలవాటు ఉంటే వెంటనే వదిలేయండి. అవి తాగితే గుండె ఒత్తిడి పెరుగుతుంది. కాబట్టి గ్లాసు నీళ్లు తాగితే మంచిది. అలాగే ఉదయం పూట వ్యాయామం చేయాలని వైద్యులు సూచిస్తారు. అలా అని అతిగా వ్యాయామం చేయడం మాత్రం మంచిది కాదు. ఇది గుండెకు చాలా ప్రమాదకరం. నిద్ర లేవగానే రక్తనాళాలు గట్టిగా ఉన్న ఉంటాయి. ఆ సమయంలో అతిగా వ్యాయామం చేస్తే ఉదయాన్నే ఆకస్మిక గుండెపోటు వచ్చే అవకాశం ఉంది. ఉదయం నిద్ర లేచాక సులభమైన స్ట్రెచింగ్స్ వ్యాయామాలు లేదా వాకింగ్ చేయడం మంచిది. అధిక రక్తపోటు చాలా డేంజర్. దీన్ని సైలెంట్ కిల్లర్ అని పిలుస్తారు. ఉదయం పూట రక్తపోటు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. బీపీని ఉదయం పూట చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. బీపీ అధికంగా ఉంటే గుండెపోటు వచ్చే అవకాశం కూడా ఉంది. ఇక బయట దొరికే ఆహారాలు ఆరోగ్యానికి హాని చేస్తుంది. కానీ ఉదయాన్నే నిలువ నిలువ పచ్చళ్ళు, బ్రెడ్, ఉప్పు అధికంగా ఉండే ఆహారాలను మాత్రం తినకూడదు. సోడియం అధికంగా ఉండే అల్పాహారం బీపీని పెంచుతుంది. అప్పుడు గుండెపోటు వచ్చే ప్రమాదం పెరిగిపోతుంది. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లో పండ్లు, ఓట్స్ వంటివి తినడం మంచిది. ఉదయం పూట ఒత్తిడి హార్మోన్లు అధికంగా విడుదలవుతాయి. ముఖ్యంగా ఫోన్లు, ల్యాప్టాప్లు చూసేవారికి ఒత్తిడి పెరిగి గుండెపై భారం కూడా పెరుగుతుంది. నిద్ర లేవగానే ఈమెయిల్స్ చెక్ చేయడం, సోషల్ మీడియా చూడడం వంటివన్నీ చేయకూడదు. వీటి వల్ల కార్టిసాల్ పెరిగి బీపీ పెరుగుతుంది. ఇది గుండెపోటును పెంచుతుంది. ఇది విషయం. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. ఇంకా మన ఛానల్ లైక్ చేయండి. Thank you very much.